Hello friends, welcome back to our channel. భారత్కు చెందిన ఫార్మా కంపెనీ యుక్రెయిన్లో ప్రాథమిక ఔషధాలకు అత్యంత కీలకమైన వాటిలో ఒకటిగా ఉంది. అయితే ఆ కంపెనీ ఔషధ నిల్వలు ఉండే గోడౌన్పై రష్యా ఉద్దేశపూర్వకంగా దాడి చేసినట్లు యుక్రెయిన్ సంచలన ప్రకటన చేసింది. దీనికి ముందు ఆ దేశంలో బ్రిటన్ రాయబారి సైతం ఎక్స్లో వెల్లడించారు. సంబంధించిన ఫోటోను కూడా షేర్ చేశారు. కానీ ఇది క్షిపణి దాడి కాదని, డ్రోన్లు అని ఆయన తెలిపారు. కీవ్లోని ఒక భారతీయ ఫార్మాస్యూటికల్ కంపెనీ గోడౌన్పై రష్యా క్షిపణితో దాడి చేసినట్లు యుక్రెయిన్ పేర్కొంది. తమ దేశంలోని భారతీయ వ్యాపారాలను రష్యా ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుందని న్యూఢిల్లీలోని యుక్రెయిన్ రాయబార కార్యాలయం ఆరోపించింది. రష్యా యుక్రెయిన్ మధ్య 3 ఏళ్లకు పైగా యుద్ధం కొనసాగుతోన్న సంగతి తెలిసిందే. ఈ రోజు రష్యా క్షిపణి యుక్రెయిన్లోని భారత ఫార్మాస్యూటికల్ కంపెనీ కుసుమ్ గోడౌన్ను ఢీకొట్టింది. భారత్తో ప్రత్యేక స్నేహమని చెప్పుకుంటూనే మాస్కో యుక్రెయిన్లోని భారతీయ వ్యాపారాలను ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుంటోంది. పిల్లలు, వృద్ధుల కోసం ఉద్దేశించిన ఔషధాలను నాశనం చేస్తోందని కీవ్ రాయబార కార్యాలయం ఓ ప్రకటన వెల్లడించింది. భారతీయ వ్యాపారవేత్త రాజీవ్ గుప్తాకు చెందిన కుసుమ్ యుక్రెయిన్లోని అతిపెద్ద ఫార్మా సంస్థల్లో ఒకటి. యుక్రెయిన్లో ప్రాథమిక ఔషధాలకు ఇది అత్యంత కీలకమైంది. గోడౌన్ను నేరుగా డ్రోన్ ఢీకొట్టిందని, క్షిపణి కాదని ఆ సంస్థ తెలిపింది. యుక్రెయిన్ రాయబార కార్యాలయం ప్రకటన వెలువడటానికి ముందు కీవ్లోని బ్రిటన్ రాయబారి మార్టిన్ హారిస్ రష్యా దాడిలో కీలక ఫార్మా గోడౌన్ను ధ్వంసమైందని అన్నారు. అయితే అదే రష్యన్ డ్రోన్లు ఆ దాడి చేశాయని ఆయన పేర్కొన్నారు. ఈ ఉదయం రష్యన్ డ్రోన్లను కీవ్లోని ఒక ప్రధాన ఫార్మాస్యూటికల్ గోడౌన్ను పూర్తిగా నాశనం చేశాయి. వృద్ధులు, పిల్లలకు అవసరమైన ఔషధ నిల్వలను బూడిద చేశాయి. యుక్రెయిన్ పౌరులపై రష్యా భయానక విధ్వంసం కొనసాగుతోందని మార్టిన్ ఎక్స్లో ఒక పోస్ట్లో తెలిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోను ఆయన షేర్ చేశారు. అందులో గోడౌన్లో కనిపించే నిర్మాణం నుంచి పొగలు ఎగసిపడుతూ ఉన్నాయి. మరోవైపు యుక్రెయిన్ తమపై మౌలిక సదుపాయాలపై దాడి చేసిందని రష్యా ప్రకటించడం గమనార్హం. నిషేధ ఒప్పందాన్ని ఉల్లంఘించడమేనని ఆరోపించింది. ఉక్రెయిన్ రష్యా గత నెలలో ఒకరి ఎనర్జీ మౌలిక సౌకర్యాలపై ఒకరిపై మరొకరు దాడులు నిలిపివేయడానికి అంగీకరించాయి. అయితే ఇరు దేశాలు పదే పదే నిషేధాన్ని ఉల్లంఘించాయని ఒకరిపై ఒకరు ఆరోపించుకున్నారు. ఇక ఉక్రెయిన్ రష్యా సంఘర్షణలో తటస్థంగా వ్యవహరిస్తోన్న భారత్ యుద్ధాన్ని ముగించాలని కోరుకుంటోంది. ఫిబ్రవరి 2022 యుక్రెయిన్పై రష్యా దండయాత్ర మొదలైన తర్వాత రష్యా నుంచి పెద్ద మొత్తంలో భారత చమురును కొనుగోలు చేస్తోంది. పాశ్చాత్య దేశాల ఆంక్షలు, కొన్ని ఐరోపా దేశాలు కొనుగోళ్లను నిలిపివేయడం వల్ల రష్యా చమురు ధరలు గణనీయమైన తగ్గింపుతో అందుబాటులో ఉండటమే దీనికి ప్రధాన కారణం. రష్యా ఇప్పటికీ భారత్కు ముఖ్య చమురు సరఫరాదారుగా ఉంది. భారత్ ఫిబ్రవరిలో రష్యా నుంచి రోజుకు 1.48 మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును దిగుమతి చేసుకుంది. ఇది అంతకుముందు నెలలో 1.67 మిలియన్ బ్యారెళ్లుగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.